అంగిరేకుల వరప్రసాద్ యాదవ్, ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద వైసీపీ శ్రేణులు చేసినటువంటి దాడి రాజకీయంగా చారిత్రాత్మకమైనటువంటి తప్పిదం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక కేంద్ర కార్యాలయం కేంద్రంగా రాజకీయ కార్యకలాపాలు నిర్వహించేటువంటి రాజకీయ పార్టీ మీద, ఆ భవనం మీద దాడి చేయటం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. ప్రజాస్వామ్యంలో హింసకి తావులేదు. ఏ రాజకీయ పార్టీనైనా తాము ప్రజాస్వామ్యబద్ధంగా తమ యొక్క విధానాలని, తమ యొక్క ఆలోచనల్ని, తమ యొక్క భావజాలాన్ని ప్రచారం చేసుకోవాలి. కానీ ఈ విధంగా హింసాయుతమైనటువంటి ధోరణితో రాజకీయ పార్టీ కార్యాలయాల మీద దాడులు తెగబడి ఆ పార్టీ వ్యవస్థాపకుల అధ్యక్షులైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేయటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఫర్నిచర్ని ధ్వంసం చేయటం, పార్టీ శ్రేణులను గాయపరచడం అనేది అత్యంత పాశవికమైనటువంటి సంఘటన. ఈ సంఘటనని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించినటువంటి పరిస్థితి ఆనాడు ఉంది. ఈ క్రమంలోనే చట్టం తన పని తాను చేసుకుంటా పోతా ఉంది. ఏదైతే ఈ కేసులో నేరుగా పాత్ర వహించిన వాళ్ళు, వెనుక నుండి పాత్ర పోషించిన వాళ్ళందరూ కూడా మరి చట్టం పరిధిలోకి వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి క్రమంలో ఈరోజు మాజీ ఎంపీగా ఉన్నటువంటి నందిగం సురేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉండి శాసనసభ్యులుగా వ్యవహరిస్తూ వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయానికి కేంద్ర బిందువుగా ఉండేటువంటి లేలా అప్పిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయటం, తలశిల రఘురామ్ గారు, జోగి రమేష్ గారు, అదేవిధంగా ఈ విజయవాడ పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్న మున్సిపల్ కార్పొరేషన్కి ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి అరవ సత్యం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మరి అరవ సత్యం మీద గతంలో పోలీసులు విచారణకి పిలవటం, ఈ సంఘటన మీద ఆనాడు విచారించడం, అతను ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కోవటం మనందరూ తెలిసినటువంటి విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి హింసాయుతమైనటువంటి ప్రేరేపితమైనటువంటి చర్యలకి వైసీపీ ప్రభుత్వం ఒడిగట్టడం అనేది దారుణం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చారిత్రాత్మక తప్పిదాల్లో రాజకీయంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి తన పార్టీ శ్రేణుల్ని ప్రేరేపించడం అనేది ఒక చారిత్రాత్మక తప్పిదంగా మొత్తంగా ప్రజాస్వామ్యవాదులందరూ భావిస్తూ ఉన్నారు. ఇటువంటి చర్యల ద్వారా ప్రజల్లో ఓ సానుకూలమైనటువంటి ఓ భయానకమైనటువంటి వాతావరణాన్ని కలగజేసి దాని ద్వారా రాజకీయంగా మనం అభివృద్ధి చెందాలా, రాజకీయంగా బలోపేతం కావాలనేటువంటి ఆలోచన అనేది మూర్ఖంతో కూడినటువంటి ఆలోచన. అటువంటి మూర్ఖత్వపు ఆలోచనకి పక్కన పెట్టి ప్రజాస్వామ్యమైనటువంటి పద్ధతులు, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన, ప్రజాస్వామ్యబద్ధంగా వైసీపీ పార్టీ తన యొక్క విధానాలను, తన సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. కానీ ఇటువంటి హింసాత్మకమైన సంఘటనలకి పాల్పడితే మరి చట్టం తన పని తను చేసుకుంటా పోతుంది. ఆ క్రమంలో ఎవరైతే ఈ సంఘటనలో పాల్గొన్నటువంటి ప్రతి వ్యక్తి మీద చట్టం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారానే మరి ప్రజాస్వామ్యం బలపడుతుందని మేము భావిస్తాం.